అందరికీ హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Welcome back to our channel. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ గంట కొట్టండి. ఏం లేదండి, ఏందని చూస్తున్నారా? ఏం లేదండి, మా బాబుకి చిన్న మెదడుకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. అదేంటిదో అనుకుంటున్నారా? ఏం లేదండి, మన అంగన్వాళ్ళల్లో దొరికే బాలామృతం, దాన్నే సత్తిపిండి అని కూడా అంటారు మా తెలంగాణలో. ఆ బాలామృతం చిన్నపిల్లలకు ప్యాకెట్స్లో మంత్లీ మంత్లీ ఇస్తారు కదా, అది తింటే చాలా బలం. అయితే మా బాబు రోజు బుక్కుతాడండి, ఒక గిన్నెలో పోసుకొని రోజు బుక్కుతాడు. అయితే దానివల్ల ఏం లేదండి, మా బాబు చిన్నగా ఇట్లా బుక్కుతూ ఉంటే వానికి ఒక చిన్న ఐడియా వచ్చి బోరు కొడుతుందండి, ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఇట్లా ఇలాంటి చిన్న లోతైన చెంచా తీసుకున్నాడు. తీసుకొని ఆ పిండిని అద్దుకుంటూ ఇట్లా వేస్తే బౌల్లా మన గోళీల్లాగా గుండ్ర కోడిగుడ్లలాగా వచ్చాయండి. చూడండి ఎంత బాగుందో. ఇట్లా లైన్ వైజ్గా పెడతా ఉంటే నాకే కంటికి నచ్చి బాగా అనిపించింది. అందుకే వీడియో తీస్తున్నానండి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి చిన్న చిన్న ఆలోచనలు పిల్లలకు వస్తే మీరు కూడా లైక్ షేర్ చేయండి, మీరు కూడా వీడియోస్లలో షేర్ చేయండి. మీ పిల్లలకి ఇలాంటి ఐడియాస్ వస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. మా పాపకి నాకు ఇలాంటి కూడా ఆలోచన రాలేదండి. చూసేసరికి మేమే షాక్ అయినాం, చాలా బాగుంది చూడడానికి. అరే ఇలాంటి ఐడియా ఇలా వచ్చింది అని మేమే షాక్ అయినామండి. ఎందుకంటే చూస్తే ఎంత బాగుందో మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఇలాంటి ఐడియాస్ ఎప్పుడు మాకు రాలేదు. చూసేసరికి పరిశాన్ అయినాం. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. చూడండి గుండ్రగా మళ్ళీ లైన్ వైజ్గా ఎంత బాగా పెడుతున్నాడో. లాస్ట్కి చివర్లో ఒక ముగ్గు చుక్కలాగా కూడా మధ్యలో ఒక చుక్క వచ్చి మనం ముగ్గు వేసుకుంటే కనుక ఒక పువ్వులాగా ఇట్లా రౌండ్గా తిప్పి అందులో మధ్యలో ఒక చుక్కలాగా కూడా పెట్టిండండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇలాంటి ఆలోచనలు వస్తే వాళ్ళని ఇంకా ఇంప్రూవ్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి.